Hi friends, welcome back to my channel. Yesterday గ్రూప్ 1 పైన హైకోర్టులో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ సంబంధించి బిఫోర్ లంచ్ సెషన్లో జరిగినటువంటి వాదనలకు సంబంధించిన వీడియో మనం చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం AFTER LUNCH SESSION తర్వాత జరిగినటువంటి వాదనల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. వీడియోని మొదటిసారిగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియో ఏంటంటే హైకోర్టులో జరిగినటువంటి వాదనలను సంక్షిప్తంగా అభ్యర్థుల యొక్క అవగాహన కొరకు సంక్షిప్తంగా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక లంచ్ సెషన్ తర్వాత సురేందర్ రావు గారు తన యొక్క వాదనలను కంటిన్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత విద్యాసాగర్ రావు గారు కూడా ఎలాబొరేట్గా తన యొక్క వాదనలు వినిపించడం జరిగింది. తదనంతరం మూర్తి గారు కూడా సంక్షిప్తంగా ఒక 5 మినిట్స్ తన యొక్క ఆర్గ్యుమెంట్స్ పూర్తి చేసిన తర్వాత రచనారెడ్డి గారు కూడా వాదనలను పూర్తి చేయడంతో ఇక ఆర్గ్యుమెంట్స్ పూర్తిగా కంప్లీట్ అయ్యి జడ్జిమెంట్ రిజర్వ్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో మనం సురేందర్ రావు గారి వాదనలు, అదేవిధంగా విద్యాసాగర్ రావు గారి వాదనలు, మూర్తి గారి వాదనల గురించి తెలుసుకుందాం. రచనారెడ్డి గారి వాదనలకు సంబంధించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీడియో చాలా పెద్దగా ఉండడం వల్ల ముందుగా ఈ వీడియోలో సురేందర్ రావు గారిది, అదేవిధంగా విద్యాసాగర్ రావు గారి వాదనలు, అదేవిధంగా మూర్తి గారి వాదనలను తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక లంచ్ తర్వాత కూడా సురేందర్ రావు గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను కంటిన్యూ చేస్తూ, my lord, there is no indication of evaluation on the answer scripts. Paper 3లో 3 parts ఉండడం జరుగుతుంది. అవి Indian constitution, Indian society and governance అనే 3 పార్ట్లు ఉండడం జరుగుతుంది. ఇక్కడ కాన్స్టిట్యూషన్ పార్ట్కి సంబంధించి కమిషన్ 25 మంది ఎవాల్యుయేటర్లను నియమించడం జరిగింది. వారిలో ఒక్కరు కూడా లా కాలేజ్ ఫ్యాకల్టీ లేకపోవడం మనం గమనించాలి. అదేవిధంగా ఒక్కరు కూడా లా డిగ్రీ కలిగి లేరు. అంటే వాళ్ళకి కాన్స్టిట్యూషన్కి సంబంధించిన పార్ట్లో 25 మందిని అలోకేట్ చేయగా ఒక్కరు కూడా లా కాలేజీకి సంబంధించిన ఫ్యాకల్టీ లేరు. వారిలో ఆ 25 మందిలో ఒక్కరు కూడా లా డిగ్రీ కలిగి లేరని తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక పేపర్ 4లో Indian economy, Telangana economy and environmental problems అనే 3 పార్ట్స్ ఉండడం జరిగింది, 3 టాపిక్స్ ఉండడం జరిగింది. అక్కడ కోర్టులో ఏమేమి జరిగిందో సేమ్ యాజ్ it ఈస్గా రాసి మనం ఇక్కడ సంక్షిప్తంగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఎందుకంటే ప్రతి అంశం కూడా కరెక్ట్ యాజ్ it ఈస్గా, అంటే చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏదైనా ఉండొచ్చు. అక్షర దోషాలు ఉన్నంత మాత్రాన ఈయనకి రాయరాదు, ఈయన రాయరానోడు వీడియో చేస్తుండని దయచేసి అట్లా ఇట్లా ఏం చేయకండి.
జస్ట్ మీ యొక్క సమాచారం అవగాహన మేరకు మాత్రమే ఈ వీడియో, ఏ వీడియో కోర్టులకు సంబంధించిన అంశాలు మన అభ్యర్థుల యొక్క సమాచారం మేరకు మాత్రమే అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతే తప్ప ఎవరిని ఎక్కువ చేసి ఎవరిని తక్కువ చేసి అనే ఉద్దేశం మన ఛానల్లో ఎప్పుడు కూడా అలాంటి ఉద్దేశంతో వీడియోలు చేయబడవు. ఇక ఫోర్త్ పేపర్లో ఎకనామీ ఫ్యాకల్టీ మాత్రమే నియమించబడడం జరిగింది. ఎన్విరాన్మెంట్ పార్ట్ కోసం ప్రత్యేకంగా ఎవరు ఎవాల్యుయేటర్స్ను నియమించబడలేదు. సో మన ఎన్విరాన్మెంట్ పార్ట్కి సంబంధించి కన్సర్న్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అనేది అలాకేట్ చేయబడలేదని మన సురేందర్రావు గారి యొక్క వాదనలో హైలైట్గా వినిపించడం జరిగింది. ఎవాల్యుయేషన్ కొరకు సంబంధిత సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉండాలి, అంతేగాని కొన్ని గంటల ముందు ట్రైనింగ్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కాలేరు. ఇప్పుడు కమిషన్ ఏం చెప్తుందంటే పలానా వారికి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్కు మేము ట్రైనింగ్ ఇచ్చాము, వాళ్ళను ఫుల్ బ్రీతింగ్ చేయడం జరిగిందని ఇట్లా చెప్తుంది. కానీ ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ను పెడితే మాత్రమే ఆ పార్ట్కి సంబంధించి జస్టిస్ చేయగలుగుతాడు. అంతేగాని వేరే సబ్జెక్ట్ సంబంధించిన వ్యక్తిని కొన్ని గంటల ముందు ట్రైనింగ్, కొన్ని గంటలు ట్రైనింగ్ ఇచ్చినంత మాత్రాన అతను సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కాలేడని తన యొక్క మీనింగ్ వచ్చేలా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. My lord, ఈ ఒక్క అంశం ఆధారంగానే ఇక్కడ ఎన్విరాన్మెంట్ పార్ట్కి సంబంధించి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ లేడు, ఈ ఒక్క అంశం చాలు ఎవాల్యుయేషన్ ఏ విధంగా జరిగిందో మనకు అర్థం చేసుకోవచ్చని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఆన్సర్ స్క్రిప్ట్స్ పైన ఎలాంటి ఇండికేషన్స్ లేకుండా ఎవాల్యుయేషన్ సాటిస్ఫాక్టరీ మేనర్లో జరిగిందని అనుకోలేం. ఇక్కడ ఆన్సర్ స్క్రిప్ట్స్ పైన ఎలాంటి ఇండికేషన్, అది రైటా రాంగ్ అనేది ఏమాత్రం ఎలాంటి ఇండికేషన్ లేకుండా మరి ఇది సంతృప్తికరంగా ఎవాల్యుయేషన్ జరిగిందా అనేది మనము చెప్పలేమని చెప్పడం జరిగింది. ఇక నిరంజన్ రెడ్డి గారు టీజీపీఎస్సీ తరఫున ఆన్సర్ స్క్రిప్ట్స్ పైన మార్కింగ్ ఉంటే సెకండ్ ఎవాల్యుయేటర్కి ఎలా ఇవ్వగలమని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇప్పుడు సురేందర్రావు గారు పేర్కొన్నట్టుగా ఇక్కడ రైట్ అని రాంగ్ అని ఇట్లా మనము ఇండికేషన్ చేస్తే అప్పుడు సెకండ్ ఎవాల్యుయేటర్కి ఏ విధంగా పంపించడం జరుగుతుంది? సో అందువల్ల ఆన్సర్ స్క్రిప్ట్స్ పైన ఎలాంటి ఇండికేషన్ మార్క్స్ మేము అలో చేయలేదని పేర్కొనడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు కలుగజేసుకొని, నిరంజన్ రెడ్డి గారు కోర్టుకు అన్ని విషయాలు తెలుసు, ఇది 10th degree లాగా ఆన్సర్ స్క్రిప్ట్స్ పైన మార్కింగ్ ఉండదు అని మాకు తెలుసు, మాకు ఏమీ తెలియదు అనుకోకండి. అంటే ఇప్పుడు 10th inter degree exams లాగా మార్కింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉండదని మాకు తెలుసు, సో మీరేం డౌట్ పడకండి, మాకు అన్ని విషయాలు తెలుసు అని వారిని ఉద్దేశించి మాట్లాడారు. నెక్స్ట్ సురేంద్రరావు గారు మళ్ళీ ప్రారంభించి Commission first and second evaluation జరిపామని చెప్తోంది. దీనివల్ల సెకండ్ ఎవాల్యుయేటర్కు మొదటి ఎవాల్యుయేటర్ ఏ విధంగా మార్కులు వేశారో తెలియదు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఎవాల్యుయేషన్ సెకండ్ ఎవాల్యుయేషన్ జరిపినప్పుడు సెకండ్ ఎవాల్యుయేటర్కు ఫస్ట్ ఎవాల్యుయేటర్ ఎన్ని మార్కులు వేశాడో, ఏ విధంగా వేశాడో, అది మంచిగా రాశాడా చెడ్డ రాశాడా, ఏ విధంగా మార్కులు వేశాడో అనేది ఏమాత్రం తెలియదు. My lord, for example నాకు 550 మార్క్స్ వచ్చాయి. అది కూడా ఆన్సర్ షీట్ పైన ఎలాంటి ఎవాల్యుయేషన్ ఇండికేషన్స్ లేకుండా ఎలా వచ్చాయో తెలియదు. 550 మార్క్స్ అయితే వచ్చినాయి. అవి మరి ఏ విధంగా మార్కులు వేశారు, ఏ విధంగా అనేది ఎలాంటి ఆధారాలు లేవు. జస్ట్ 550 మార్క్స్ వచ్చాయి, ఎలాంటి ఇండికేషన్స్ లేవు ఆన్సర్ స్క్రిప్ట్స్ పైన. మరి ఫర్ ఎగ్జాంపుల్ మీకు 350 వచ్చాయి. అట్ the same time మీకు కూడా మరి అంత తక్కువ మార్కులు వచ్చాయో ఎలాంటి ఇండికేషన్స్ లేవు. సో ఏది ఉండాలో అది మిస్సింగ్, ఎవ్రీథింగ్ మిస్సింగ్. అంటే ఏమైతే ఆన్సర్ స్క్రిప్ట్స్ పైన కానీ ఇంకా ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఏవేవి ఉండాలో అవన్నీ మిస్సింగ్ అయినాయి, ఎవ్రీథింగ్ మిస్సింగ్ అని తన యొక్క వాదనలను సురేందర్ రావు గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను కంప్లీట్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ విద్యాసాగర్ రావు గారి వాదనలు ప్రారంభం కావడం జరిగింది. ఇక విద్యాసాగర్ రావు గారు తన యొక్క వాదనను ప్రారంభిస్తూ కమిషన్ ప్రకారం ఒకసారి ఎగ్జామినేషన్ సెలెక్షన్ ప్రాసెస్లో పాల్గొన్న తర్వాత సెలెక్షన్ ప్రక్రియను ఛాలెంజ్ చేయకూడదని కొన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు పేర్కొనబడ్డాయని ఎగ్జాంపుల్గా తీసుకొనడం చెప్పింది. అంటే కమిషన్ ప్రకారం ఒకసారి ఎగ్జామినేషన్ ప్రాసెస్లో పాల్గొన్న తర్వాత సెలెక్షన్ కాకుంటే ఆ ఎగ్జామినేషన్ ప్రాసెస్ని ఛాలెంజ్ చేయడానికి కుదరదని పలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ను కోట్ చేస్తూ కమిషన్ పేర్కొంది. My lord, నా వాదన ప్రకారం ఒక అభ్యర్థి లేదా అభ్యర్థులు ఎగ్జామ్ సెలెక్షన్ ప్రాసెస్లో పాల్గొని అతను సెలెక్ట్ కాని ఎడల ఆ ప్రాసెస్ జరిగిన విధానము, ఆ ప్రాసెస్ అనుసరించిన విధానము, అవకతవకలను ఖచ్చితంగా క్వశ్చన్ చేయవచ్చు అని సుప్రీంకోర్టు కొన్ని జడ్జిమెంట్లు ఎగ్జాంపుల్గా కోట్ చేస్తూ వినిపించడం జరిగింది. ఒకవేళ ఛాలెంజ్ చేయడానికి అవకాశం కల్పించకపోయినట్లయితే ఆర్టికల్ 14, 16 ఉల్లంఘించినట్టుగా భావించాలని తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక కమిషన్ మూల్యాంకనంలో మార్కుల కేటాయింపులో ఫెయిల్ అయింది. తర్వాత GRL ప్రకటించింది. అంటే ఆ మూల్య ఎవాల్యుయేషన్ ప్రాసెస్, అదేవిధంగా అలోకేషన్ ఆఫ్ మార్క్స్, ఇవన్నీ విషయాల్లో కమిషన్ ఫెయిల్ అయింది. తర్వాత GRL ప్రకటించింది. అందువల్ల సెంటర్ల కేటాయింపు నుంచి రిజల్ట్ ఇచ్చిన తేదీ వరకు జ్యుడిషియరీ ఎంక్వైరీ జరిపించాలని తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక అదే సందర్భంలో మొత్తం గ్రూప్ 1 సెలెక్షన్ను మళ్ళీ ఫ్రెష్గా జరిపేలా మరి కమిషన్ను గౌరవ న్యాయస్థానం ఆదేశించాలని కోరారు. ఇక రూల్ 39 ప్రకారం రీఎవాల్యుయేషన్ is not permittable.
అయినప్పటికీ కమిషన్ సెకండ్, థర్డ్ ఎవాల్యుయేషన్ జరిపింది. సుప్రీంకోర్టు పలు జడ్జిమెంట్లను ఉదాహరిస్తూ కమిషన్ ఏది చేసినా నోటిఫికేషన్ లేదా వెబ్ నోట్ ద్వారా తెలియజేయాలి. మధ్యలో ఏదైనా మార్పులు జరిపే అధికారం కమిషన్కు ఉన్నప్పటికీ కూడా ఆ మార్చిన అంశాన్ని వెబ్ నోట్ ద్వారా అభ్యర్థులందరికీ పబ్లిక్ డొమైన్లో పెట్టి అభ్యర్థులందరికీ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా చేయకపోవడం ఆర్టికల్ 14, 16కు విరుద్ధం. నోటిఫికేషన్లోని పారా 15.2 ప్రకారం provisional marks list of all candidates వెబ్సైట్లో పెట్టాలి మరియు క్యాండిడేట్ లాగిన్ ద్వారా క్యాండిడేట్ సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ తెలుసుకునే అవకాశం ఇవ్వడం జరుగుతుందని పారా 15.2లో పేర్కొనడం జరిగింది. కానీ కమిషన్ పిఎంఎల్ను ప్రకటించకపోవడం ద్వారా నోటిఫికేషన్లోని రూల్స్ను ఉల్లంఘించడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్లో మాత్రం అంటే ఇక్కడ నోటిఫికేషన్లో మాత్రమే కాదు, మరొక సందర్భంలో కూడా పిఎంఎల్ గురించి ఇస్తామని కమిషన్ పేర్కొన్నదని ఒక ఎగ్జాంపుల్ ఉదాహరించడం జరిగింది. నోటిఫికేషన్లో మాత్రమే కాకుండా కమిషన్ 2000 మార్చి 5వ తేదీన విడుదల చేసినటువంటి ఒక వెబ్ నోట్లో గ్రూప్ 1 పై అసత్యాలు ప్రచారం చేసినటువంటి ఒక సోషల్ మీడియా పత్రికకు సంబంధించి క్రిమినల్ చర్యలు తీసుకుంటామని ఆ వెబ్ నోట్లో పేర్కొనడం జరిగింది. మీరు ఎలాంటి అవాస్తవాలు నమ్మొద్దు, మొత్తం గ్రూప్ 1 ప్రాసెస్ అంతా ట్రాన్స్పరెంట్ మేనర్లో జరుగుతుంది. త్వరలోనే ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు, అదేవిధంగా క్యాండిడేట్ లాగిన్ ద్వారా సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ వెల్లడిస్తామని స్వయంగా కమిషన్ ఆ వెబ్ నోట్లో పేర్కొన్నది. మార్చి 5వ తేదీన ఇచ్చినటువంటి వెబ్ నోట్లో provisional marks list as well as personal login ద్వారా సబ్జెక్ట్ వైజ్ మార్కులు ఇస్తామని పేర్కొనడం జరిగింది, just before the 5 days before results. అయితే మార్చి 10న మళ్ళీ ఏం చేయడం జరిగిందంటే కేవలం క్యాండిడేట్ లాగిన్ ద్వారా మా సబ్జెక్ట్ వైజ్ మార్కులు తెలుసుకునే అవకాశం మాత్రం ఇవ్వడం జరిగింది. ప్రొవిజనల్ మార్క్స్ లిస్టును ఎక్కడ వెబ్సైట్లో పబ్లిష్ చేయలేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, everything is went out of transparent. Commission ఏ దశలో కూడా డబుల్ ఎవాల్యుయేషన్ గురించి చెప్పలేదు. ఎవాల్యుయేషన్ మొత్తం పూర్తి అయ్యాక ఫిబ్రవరి 15న ప్రెస్ నోట్లో మొదటిసారిగా డబుల్ ఎవాల్యుయేషన్ గురించి పేర్కొన్నది. అది కూడా థర్డ్ ఎవాల్యుయేషన్కి ఎందరు వెళ్ళారు, ఎంత పర్సెంట్ డిఫరెన్స్ ఉంది అనే ఏ అంశాలు కూడా వెల్లడించలేదు. రిజల్ట్ ఇచ్చే వరకు ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం తన దగ్గరే పెట్టుకుంది. ఇక ఏపీలో గ్రూప్ 1 మెయిన్స్లో నోటిఫికేషన్లో పేరు అంటే ఏపీ గ్రూప్ 1 మెయిన్స్లో ఇలాగే నోటిఫికేషన్లో మాన్యువల్ ఎవాల్యుయేషన్ పేర్కొని వారు డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయడం జరిగింది. ఆ డిజిటల్ ఎవాల్యుయేషన్ కూడా చేస్తామని వెబ్ నోట్లో ఎక్కడ కూడా పేర్కొనకపోవడంతో ఆ నోటిఫికేషన్ ఉల్లంఘించారని భావించి హైకోర్టు, గౌరవ ఏపీ హైకోర్టు ఆ నోటిఫికేషన్ను రద్దు చేసి మళ్ళీ ఆ ఎగ్జామ్ను రద్దు చేసి తిరిగి మళ్ళీ ఎగ్జామ్ పెట్టమని ఆదేశించడం జరిగిందని ఆ యొక్క హైకోర్టు ఆర్డర్ను కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
అందువల్ల కమిషన్ ఏ విధమైనటువంటి చర్యలు మార్పులు తీసుకున్నా కూడా రిజల్ట్ లోపు వెబ్ నోట్ ద్వారా వెల్లడించకుంటే అది ఆ నోటిఫికేషన్లోని రూల్స్ను ఉల్లంఘించినట్లు అవుతుందని తన యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక కమిషన్ ఈవెన్ రిజల్ట్స్ వచ్చేదాకా ఎవాల్యుయేషన్ ప్రాసెస్ గురించి ఎక్కడ కూడా మరి వెబ్ నోట్ ద్వారా చెప్పలేదు. ఈ విధంగా ఫస్ట్ ఎవాల్యుయేషన్, సెకండ్ ఎవాల్యుయేషన్ ఈ విధమైనటువంటి ఏ విధమైన వివరాలు కూడా వెబ్ నోట్ ద్వారా వెల్లడించలేదు. అదేవిధంగా మరి ఆ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ గురించి నోటిఫికేషన్లో కూడా పేర్కొనలేదని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు గత జడ్జిమెంట్ల ప్రకారం కమిషన్ నిబంధనలలో సుప్రీంకోర్టు గత జడ్జిమెంట్ల ప్రకారం కమిషన్ నిబంధనలలో ఏది ఉందో అది మాత్రమే చేయాలి. ఏదైనా మార్పులు చేస్తే అది వెబ్ నోట్ ద్వారా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని గత జడ్జిమెంట్లు సూచిస్తున్నాయి. మా వాదన ఏంటంటే కమిషన్ నోటిఫికేషన్ కానీ వెబ్ నోట్ కానీ నిబంధనలకు కానీ ఎక్కడైనా కట్టుబడి ఉందా? అవన్నీ ఉల్లంఘించబడ్డాయి. కావున ఆర్టికల్ 226 ప్రకారం జ్యుడిషియల్ రివ్యూ జరిపించాలి. ఆర్టికల్ 226 ప్రకారము గౌరవ హైకోర్టు జ్యుడిషియల్ రివ్యూ జరపాలని కోరడం జరిగింది. ఇక నోటిఫికేషన్లో రీఎవాల్యుయేషన్ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమని పేర్కొన్నప్పుడు, అంటే అభ్యర్థుల వైపు ఏం చెప్పారంటే నోటిఫికేషన్లో అభ్యర్థులు ఎట్లాంటి ఏ పరిస్థితులలో కోరినా కూడా రీఎవాల్యుయేషన్ అనేది ఉండదని అభ్యర్థుల వైపు పేర్కొన్నప్పుడు ఆ రూల్ అనేది at the same time commission కూడా వర్తిస్తుంది. మరి సెకండ్ ఎవాల్యుయేషన్ కమిషన్ కూడా అంగీకరించబడదు. కమిషన్ రీఎవాల్యుయేషన్ అని కాకుండా అదన్నీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవాల్యుయేషన్ అన్నీ ఫస్ట్ ఎవాల్యుయేషన్ కిందనే వస్తాయని ఏ విధమైనటువంటి నామిన్క్లేచర్ ఉపయోగించినప్పటికీ అది రీఎవాల్యుయేషన్ కిందకే వస్తుంది. కమిషన్ సమర్పించినటువంటి కౌంటర్ అఫిడవిట్లలో, అదేవిధంగా అడిషనల్ కౌంటర్ అఫిడవిట్లలో కూడా ఒకసారేమో ర్యాండమైజేషన్ ఉంటుందని పేర్కొన్నారు, మరొకసారి ర్యాండమైజేషన్ లేదని పేర్కొనడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మనకు ట్రాన్స్పరెన్సీ లేదని తెలుస్తుంది. ఇక కమిషన్ ఏం చెప్తుందంటే ఏపీ గ్రూప్ 1కి ఇంతకుముందు చెప్పినట్టు ఏపీ గ్రూప్ 1కి సంబంధించి మాన్యువల్ వాల్యుయేషన్ ఉండగా డిజిటల్ ఎవాల్యుయేషన్ జరిపినందుకు సింగిల్ బెంచ్ కోర్టు ఏపీ హైకోర్టులోని సింగిల్ బెంచ్ ఆ ఎగ్జామ్స్ను క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫ్రెష్గా ఎగ్జామ్ పెట్టమని కోరగా, మరి దానికి సంబంధించిన జడ్జిమెంట్ను డివిజన్ బెంచ్ స్టే ఇవ్వడం జరిగిందని మన కమిషన్ పేర్కొనడం జరిగింది. వాస్తవానికి అక్కడ స్టే ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడ ఏం చెప్పిందంటే డివిజన్ బెంచ్ తదుపరి హియరింగ్ వచ్చే వరకు ఆల్రెడీ వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు పోస్టింగ్లో జాయిన్ అయ్యి జాబులు చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ హియరింగ్ వచ్చే వరకు వాళ్ళను పోస్టింగ్లో నుంచి తొలగించకూడదని ఒక ఆర్డర్ ఇచ్చింది తప్ప వారి ఈ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ పైన స్టే అనేది ఎక్కడ ఇవ్వలేదని విద్యాసాగర్ రావు గారు తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక అంతటితో విద్యాసాగర్ రావు గారి వాదనలు ముగిశాయి. ఇక కేఎస్ మూర్తి గారు ఆన్లైన్ ద్వారా తన యొక్క వాదనలను వినిపించడం జరిగింది. ఇక్కడ మెయిన్గా ముందుగా తెలుగు మీడియం పేపర్లను అన్క్వాలిఫైడ్ పీపుల్ చేత దిద్దించబడ్డాయని పేర్కొనడం జరిగింది. తెలుగు మీడియం దిద్దిన వారు సరైనటువంటి క్వాలిఫికేషన్స్ లేకుండా అన్క్వాలిఫైడ్ పర్సన్స్ చేత దిద్దించడం జరిగింది. అందువల్ల వారికి తీవ్ర అన్యాయం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ పబ్లిష్ చేయకపోవడానికి సంబంధించి ఆల్రెడీ మీకు కొన్ని డాక్యుమెంట్స్ మేము ప్రొడ్యూస్ చేయడం జరిగింది, సబ్మిట్ చేయడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మీకు అని రాయకుండా మీరు అని రాశాను పొరపాటుగా, దయచేసి క్షమించండి. ఇక Public Service Commission says that I have done such a great exercise. It is not a holic one. It must be open for judiciary scrutiny. It is demonstrated by the candidate. The procedure unknown to law which is not supported by law. Law is it is comes into effect when it is notified, given to the public. అప్పుడు ఇక తర్వాత ఈ విధమైనటువంటి వాదనలు ముగించిన తర్వాత మూర్తి గారు జస్ట్ 5 మినిట్స్ లోపే తన యొక్క ఆర్గ్యుమెంట్స్ కంప్లీట్ చేయడం జరిగింది. మళ్ళీ నిరంజన్ రెడ్డి గారు, my lord, Poojitha Reddy గారికి సంబంధించిన లాగు డాక్యుమెంట్ మీకు సమర్పిస్తున్నాము. ఇక తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు కూడా మోర్ దాన్ 2 ఎవాల్యుయేషన్ జరుపుతున్నాయి. ఇంతకుముందు విద్యాసాగర్ రావు గారి ఎక్స్ప్లెనేషన్ చేశాడు కదా, మరి తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కూడా ఆ రాష్ట్రాల యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్లు మోర్ దాన్ 2 ఎవాల్యుయేషన్ జరుపుతున్నాయి గ్రూప్ 1 మెయిన్స్లోని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత రచనారెడ్డి గారి వాదనలు ప్రారంభం కావడం జరిగింది. రచనారెడ్డి గారి వాదనలను మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.